దగ్గర మిట్టపల్లి సార్ నా పేరు రత్నమ్మ నాకు తొమ్మిదేండ్లకు ముందు మా పిన్నమ్మ వాళ్ళు నగ ఇచ్చిన నగ పెట్టినారు అంగిట్లో స్వేట్ అంగిట్లో వాయిదా పోతా ఉంది డబ్బులు రెడీ చేయమన్నది మా పిన్నమ్మ నేను ఎక్కడో డబ్బులు తీయించినాను ఆ డబ్ ఆ ఎత్తుకొని పోయి వాళ్ళ డబ్బులు కట్టలేదు నగ వీలదు అని చెప్పి అనేసి మళ్ళీ డబ్బులకి మా పిన్నమ్మని అడిగినాను పదే అమ్మేస్తాము అని చెప్పేసి అమ్మేసి వాళ్ళ డబ్బులు వాళ్ళు ఇచ్చేసినాము ఇప్పుడు తొమ్మిదేళ్ళ ముందు జరిగిన విషయము ఇప్పుడు మా పిన్నమ్మ కొడుకు మా పిన్నమ్మ కోడలు ఇద్దరు సేరి పోలీస్ కంప్లీట్ ఇచ్చింది విషయం కూడా తెలియదు నాకు అక్కడ నన్ను పిలిచి నన్ను ఏఎస్ఐ అనే నాగరాజు సారు ఎవరు ఆ సారు పేరు నాకు తెలియదు నాగరాజు సారు అనేది ఒకటి తెలుసు నన్ను ఈమిసిలు పెట్టి రాయే పోయే అని అడుగుతాడు ఆ సారు నన్ను నీటిలో వాళ్ళు ఉంటాను చూసుంటాను అడుగుతాడు కనీసము నీ ఇల్లు నాకు డబ్బులు ఆ రోజు సెలిక్ చేసిన సార్ నన్ను ఎందుకు సార్ పీడిస్తా నీకు మగుళ్ళు లేడు బిడ్డలు లేరు మీ నగ మీ ఇల్లు ఇచ్చేయి అని చెప్పి అని అడుగుతాడు ఏం చెయ్యరు సార్ మీరే నాకు న్యాయం చేయాల ఇస్తే నగ నగకొని లేకుంటే ఇల్లు లేకుంటే జైలుకి పోతామని అడుగుతారు సార్ ఇప్పుడు మా నేను వాళ్ళ బాధకు తట్టుకోకుండా నేను ఆసుపత్రికి వచ్చాయండి మా అన్నని తడుకుంటూ హింసలు పెడతా ఉన్నారు సార్ మా అన్న ఓ నడుస్తూ ఉన్నాడు మీరే నాకు నేను చేయాలి సార్ నాకు డబ్బులు లేదు కూల్ చేసుకుంటే కద్దు లేకుంటే లేదు నాకు పింఛనీ కూడా లేదు సార్ నాకు మగుడు లేడు బిడ్లు లేరు సార్ నాకు మీరే సార్ నా పేరు రత్నమ్మ సార్ మా అన్న పేరు కృష్ణప్ప అప్పని తాడుకొని పీకులుసని పెట్టుకొని హింసలు పెడతా మీరు నాకు నేమ్ చేయాలి సార్ నగ ఎప్పుడు అమ్మినారు మీరు తొమ్మిది ఏండ్లకు ముందు సార్ తొమ్మిదేండ్లు ఏండ్లప్పుడు వాళ్ళకి తెలీదా ఆ విషయం వాళ్ళకి తెలుసు సార్ వాళ్ళకి ఆ విషయం తెలుసు నేనే అప్పుడు చెప్పినారు సార్ ఏమంటాడంటే తొమ్మిదేండ్లు కాదు ఇరవై ఏండ్లు అయిపోయి నువ్వు ఇప్పుడు తెచ్చి నగని అడుగుతారు

అప్పట్లో నాకు అర్థం కాలేదు ఆ అమ్మింది నాకేం తెలుసో ఆయన మమ్మే వాళ్ళకి నగదు పెట్టినాము ముప్పై మూడు వేలకి ఇడిపించుకొచ్చినవి నిజము మళ్ళీ ఎంత కమ్మినా ఏమో ఆ అమ్మింది ఆయమ్మ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసింది దానిపైన ఎంత వచ్చినా ఏమో నాకు తెలియదు సార్